కుజదోషం అంటే ఏమిటి? కుజదోష పరిహార శాంతులేమిటి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతక చక్రములో జన్మ లగ్నాది కుజుడు గనుక ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు వంటి స్థానాలలో ఉంటే దానిని కుజదోషమంటారు. ఈ కుజదోషం ఉన్న స్థానాలను బట్టి, ఆ కుజదోషం తీవ్రతను బట్టి కుజదోషం ఉన్నవారి జీవితాలలో కుటుంబపరమైన సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెట్టును. కుజదోషం ఉన్న కొంతమంది జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వలన, మూర్ఖత్వం వలన వారి జీవితమును కాకుండా ఇతరుల జీవితాలను కూడా ఇబ్బందికి గురి చేసెదరు. ఇటువంటి కుజదోషములన్నీ జాతకములో పరిశీలించుకుని సరి అయిన సమయంలో సరి అయిన పరిష్కారములు ఆచరించడం వలన దోష నివృత్తి కలిగి శుభ ఫలితాలు కలుగుతాయని కుజదోష పరిహారాలు మోపిదేవి, బిక్కవోలు, నాగులపాడు, పెదకూరపాడు, నవులూరు పుట్ట మొదలగు సుబ్రహ్మణ్య క్షేత్రములు దర్శించి కందులు దానము చేయవలెను. కనీసము ఏడు మంగళవారములు ఉదయం ఆరు నుంచి ఉదయం ఏడు లోపుగా దగ్గరలోని సుబ్రహ్మణ్య క్షేత్రములను దర్శించి ఏడు మార్లు సుబ్రహ్మణ్య అష్టకము పఠించి డెబ్బై ప్రదక్షిణలు చేసి డెబ్బై సార్లు కుజ శ్లోకమును ధ్యానము చేసి చివరి ఏడవ మంగళవారము కందులు దానము చేయవలెను. తమిళనాడులో అనేక సుబ్రహ్మణ్య క్షేత్రములు కలవు. అవకాశము ఉన్నవారు క్షేత్ర దర్శనముతో దోష నివృత్తి చేసుకొనగలరు. కృత్తిక నక్షత్రం రోజుగాని షష్ఠి తిథి అందుగాని వైదీశ్వరన్ కోయల్ దర్శించి అభిషేక అర్చనాదులు జరిపించుకోవాలి. మంగళవారం రోజున ఎర్రని కుక్కలకు పాలు, రొట్టెలు పెట్టవలెను. మీ దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్లి పూజలు జరుపుకొనవలెను. ఎర్రని ఫలములు, ఎర్రని వస్త్రాలు దానము చేయవలెను. పేదలకు కంది పప్పు వంటకాలు దానం చేయాలి. పగడమును ఎడమచేతి ఉంగరపు వేలుకి వెండితో ధరించవలెను. ఏడు మంగళవారములు ఏకభుక్తము చేసినచో మంచిది. అనగా ఉదయం భోజనము చేసి సాయంత్రము భోజనము చేయరాదు. సుబ్రహ్మణ్య స్వామికి డెబ్బై ప్రదక్షిణలు చేయగలరు. ముఖ్యముగా స్త్రీలు పగడమాలను ధరించి ఎరుపు రంగు కలిగిన వస్త్రములు ధరించి ఎరుపు గాజులు, కుంకుమ ధరించవలెను. నవగ్రహాలలోని కుజ విగ్రహము వద్ద ఎర్రరంగు ఏడు వత్తులతో దీపారాధన చేసి ఎర్రని పుష్పము, ఎర్రని వస్త్రాలు అలంకరించవలెను. ఏడు మంగళవారములు ఒకటి కేజీలు ధాన్యము, కందులు ఎర్రని వస్త్రములో పోసి దక్షిణ తాంబూలాదులతో దానము ఇవ్వవలెను. కుజగ్రహమునకు జపము ఒక మారు చేయించి కందులు దానము చేయవలెను. కుజ ధ్యాన శ్లోకం ప్రతిరోజు డెబ్బై మార్లు చొప్పున పారాయణం చేయవలెను. కుజ గాయత్రి మంత్రమును ఏడు మంగళవారములు డెబ్బై మార్లు పారాయణ చేయవలెను.
కుజ మంత్రమును నలభై రోజులలో ఏడు వేలు మార్లు జపము చేయవలెను లేదా ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం పారాయణం చేయగలరు. తీరికలేని వారు కుజ శ్లోకమును మార్లుగాని కుజ మంత్రమును డెబ్బై మార్లుగాని పారాయణ చేయవలెను. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినమున సుబ్రహ్మణ్య అష్టకం ఏడు మార్లు పారాయణ చేయవలెను. తమిళనాడులోని కుజక్షేత్రము రాములవారు సీతమ్మ వారు తమ దోష నివృత్తి కొరకు మునీశ్వరులు నవగ్రహాలపై ఆధారపడినారు. కుజదోషము కలవారు వైదీశ్వరము క్షేత్రములో కుజుడిని దర్శించి దోష నివృత్తి చేసుకుంటారని వైదీశ్వరం చెరువులో స్నానమాచరించి వత్తులతో పూజ జరుపవలెను. నాడీ జ్యోతిషమునకు పుట్టినిల్లు ఈ వైదీశ్వరం. ఇచ్చట స్వామివారు దక్షిణ వైపు తిరిగి మాలిని, సుశీలిని అను భార్యలతో పరివేష్టితుడై ఉన్నారు. ఈయన వాహనం మేషం, గొర్రె. ఈ క్షేత్రమున అధిష్ఠించిన దేవీ దేవతామూర్తులు వైద్యనాథుడు, భార్య తయ్యాల్ నాయకి, సంభతి, జడయు, మురగన్, సూర్య మొదలైనవారు. వైద్య శాస్త్రమునకు అందని నయముగాని రోగములు తగ్గిపోవుచున్నవని. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.